హాయ్ అందరికీ good evening, welcome to Ammu Chinnu Vantillu. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. ఇది సండే రోజు వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. సాటర్డే నైట్ లేట్గా పడుకున్నాము, సరిపోదా శనివారం సినిమా చూసి. ఇంకా పొద్దున్నే ఎయిట్కి లేసామన్నమాట నేను అమ్ములు. ముందరంతా అట్టనే ఉంది. నీ కటింగ్ ఏమో బాగా చేయించుకున్నావు,
ఆ అంకుల్ చేయలేదు, వేరే అంకుల్ చేసినాడు.
నీ కటింగ్ ఏమో బాగా చేయించుకున్నావు, పిల్లోనికి ఏమో అట్ట చేయించినావు.
నా ఆడ ఏంది మామూలుగా కాదు, ఇట్ట వండుకోవాలా, అదేందో హెయిర్ వాష్ చేసుకోవాలంట.
నాన్నకా
ఆ, చేసుకున్నాడు.
ఏం తెచ్చినారు?
యాడికి పోయినామని ఆడ కాదు, వేరే చోటకి.
చికెను, మష్రూము.
ఏసీ ఉంది, సోఫా ఉంది, ఏసీ ఉంది, సోఫా ఉంది,
ఏమి నాకన్నా ముందే చిన్ను మా ఆయన లేచి కటింగ్కి వెళ్ళారు. నేను పొద్దున్నే లేచి కింద ఏమన్నా సైకిల్ దొక్కుంటున్నాడేమో అని చూసా. ఇంకా మళ్ళీ మా ఆయనకు ఫోన్ చేశాను. చేస్తే నేనే కటింగ్కి వచ్చాంలే అని చెప్పారు. ఇంకా కటింగ్ నుంచి వస్తూ మష్రూమ్స్, చికెను, దోసపిండి ప్యాకెట్ అవి తెచ్చినారు. నేను ఏదన్నా చపాతీ అట్లా చేస్తాను కదా అంటే, లేదు చిన్నుకి దోశనే కావాలని దోసపిండి అడిగి తెప్పి వాళ్ళ నాన్న అడిగి కొనిచ్చుకున్నాడంట. ఇంకా సర్లే అని ఇంకా కుర్మా చేసి దోశ చేశాను. అమ్ములకి త్రీ డేస్ నుంచి జలుబు దగ్గు ఉండింది. ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అన్నమాట, వాళ్ళకి అసలు టైమే ఉండదు. సాయంకాలం వచ్చిన తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్దామంటే లైట్గానే ఉండింది. ఇంకా శనివారంకి ఎక్కువ అయింటే ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళాను అనమాట, ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి. ఇంకా సార్ ఉండి అంతా చాలా ఉందమ్మా పిల్లలకి ఇట్లా అందరికీ వాతావరణం బాగలేదు కదా, ఏం కాదులే తగ్గిపోతుంది టూ డేస్కి, బాగా గోరెచ్చు నీళ్ళతో పుక్కలిచ్చి గోరెచ్చు నీళ్ళు తాపిస్తుండు, వేడి వేడిగానే తినిపించమ్మా, తీ నూనె వస్తువులు స్వీట్స్ అట్లా పెట్టద్దండి అని చెప్పారు సారు.
కేకు.
పిల్లలకి బాగలేనప్పుడే ఇవి తినకూడదమ్మా అని చెప్తే వాళ్ళు కావాల్సికన్నా అడుగుతారు, మళ్ళీ వాళ్ళకి తినాలనిపించి అని అడుగుతారు. నాకు స్వీట్ తినాలనిపిస్తుంది, కేక్ తినాలనిపిస్తుంది, నాకేమేమో తినాలనిపిస్తుంది అని అడుగుతూ ఉంది మా అమ్ములు. ఇంకా రాత్రి బట్టలు మా వారివి వాషింగ్ మిషన్కి వేసింటే ఇంకా పొద్దునకి లేసి ఆరేసి మళ్ళీ ఇంకో రెండో ట్రిప్ కూడా బట్టలు వేసి ఆరేసుకున్నాను. వా ఒక పక్క వర్షం పడుతూనే ఉంది, కాకపోతే మాకు ఆ సైడ్కి పెద్దగా వర్షం పడదు, గాలికైతే ఆరిపోతాయి బట్టలు. ఇంకా బట్టలు ఆరేసిన తర్వాత కసువు కొట్టి బండలు అయితే తుడుచుకుంటున్నాను. నేను పని చేసుకుంటుంటే పిల్లలు చెస్ ఆడుకుంటూ ఉన్నారు. చిన్నుకి చెస్ బాగా వస్తుంది, అమ్ములకు కూడా వస్తుంది. లాస్ట్ ఇయరే నేర్చుకున్నారు చెస్, ఇంతకుముందు రాదనమాట చెస్ ఆడేది. స్కూల్లో కూడా నేర్పిస్తారంట. స్కూల్ స్టార్టింగ్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫీజు కట్టి వీక్లీకి ఒక క్లాస్ అట్లా ఉంటుందంట. ఈయన అంత టైం అంతా అయిపోయిన తర్వాత చెప్పినాడు చిన్ను.
ఫస్ట్ నేను టేస్ట్ చేస్తా. ఏ డైరెక్ట్ అన్నం అనేది ఏం లేదమ్మా, నాకు ఒక ఒక ముక్క టేస్ట్ చేయాల.
మామూలుగా అయితే శ్రావణ మాసంలో ఇంట్లో చికెన్ చేయమన్నమాట. ఇంకా నాకు పీరియడ్ టైం అని తెచ్చుకున్నారు. మా వారికి కూడా ప్రోగ్రామ్స్ అయిపోయినాయి, ఇంకా ఫ్రీగా ఉన్నారు కదా అందుకే తెచ్చుకున్నారు. ఇంకా వాళ్ళు తెచ్చుకుంటాము అన్నప్పుడు మనం వద్దని చెప్పలేము కదా.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇంకా చిన్ను అయితే చాలా ఇష్టం చికెన్ అంటే, వెజిటేబుల్స్ కన్నా చికెన్ బాగా ఇష్టంగా తింటాడు చిన్ను. అమ్ములు అయితే ఏం తినదు ఇష్టంగా చికెను. ఇంకా నా కోసం అని మష్రూమ్ చేసుకుంటున్నాను, ఆమె కూడా ఇంకా మష్రూమే తింటుంది.
ఎంతసేపు పడుతుంది ఎంతసేపు పడుతుంది అనిపిస్తుంది?
పడతాది,
ఎంత? వన్ అవరా?
వన్ అవర్ పడుతుందా?
థర్టీ మినిట్సా?
ఫార్టీ ఎంతో కొంత లేరా.
అరే చిన్న వన్ ట్వంటీ అవర్స్ ఎన్ని రోజులు అవుతుందిరా?
ఎన్నో ఎన్నో
కంటిన్యూగా వీడియో చూసేయండి. వాయిస్ ఓవర్ ఇవ్వను, ఇంకా పూర్తిగా న్యాచురల్గానే పెట్టేస్తాను.
ప్లేస్
మా పిల్లలు అల్లరి అలా ఇలా చేయలేదు, ఈ వీడియోలో ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి.
ఊరికే అమలక ఉంటే ఉండదు. అసలు నేను ఒక చేయాలని చూస్తుంటాను. చూడమా తిట్టంట దో తిట్టంట
అంతే అక్క.
అట జరిగే నువ్వు ఆ డ్రెస్సుతో వాంగిస్తావా?
ఏమైతుంది ఇంకా ఇంకా పెద్ద పట్టు బనారస్ వేసుకొని
కొనిస్తావేమో షర్ట్ కొనుక్కుంటా. లక్ష లక్ష రూపాయల చీర కొనుక్కుంటా. దాన్ని కట్ చేసి డ్రెస్ కుట్టించుకుంటా.
లక్ష మైనస్ లక్ష చీరలే కొనుక్కోలేవు. జీవితం
ఆ లక్ష ప్లస్ లక్ష చీర కొనుక్కుంటానా? ఆ కొనుక్కుంటా.
లక్ష మైనస్ లక్ష,
లక్ష ప్లస్ లక్ష కొనుక్కుంటా.
లక్ష మైనస్ లక్ష,
లక్ష ప్లస్ లక్ష
ఆహా minus infinite plus infinite
plus infinite minus infinite
plus infinite plus
minus minus.
అదే జీరో కూడా కొనుక్కోలేవా? అంటే ఇన్ఫైనైట్ ప్లస్ ఇన్ఫైనైట్ ఇస్తావా? ఒక చీర ఇస్తాను, నువ్వు ఇయ్యి డబ్బులు. ఒక
చాలా డబ్బులు లేవు.
చూడు తీసు, నిజంగా కొనిస్తా. నా దగ్గర ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి దాంట్లో.
వా చిన్న నాకు చీర కొనిస్తాడంట.
డ్రెస్ మళ్ళీ ఒక టూ రూపీస్ ఎప్పుడైనా షాపు పోయినప్పుడు అమ్మకి ఫోర్ హండ్రెడ్, నీది హండ్రెడ్.
మేలే కాదు. హండ్రెడ్కి ఏమొస్తుందిరా?
హండ్రెడ్కి రాదా? అయితే నీ టూ హండ్రెడ్,
ఏం డ్రెస్?
నైట్ డ్రెస్ వస్తుందిరా, తీసుకుపోతా.
టూ హండ్రెడ్కి వస్తలే?
నైట్ డ్రెస్ కూడా రాదు హండ్రెడ్.
టూ హండ్రెడ్కి టూ హండ్రెడ్కి వస్తాయి చీరలు.
టూ హండ్రెడ్కి నైట్ డ్రెస్ కొనిస్తావా?
చీరలు టూ హండ్రెడ్కి రావా?
చీరలు టూ హండ్రెడ్ వస్తాయిలే.
ఆ తర్వాత చీర కొని చిన్న ప్లీజ్.
ఇప్పుడు ఏమి చీరల పంచాయతీ నాకు అర్థం కాలే. నువ్వు చీరలు కొనిస్తావా మాకు?
అమలక అమలక సెలెక్ట్ చేసుకుంటే టూ హండ్రెడ్ ఇస్తా, నీకు మాత్రం నేనే సెలెక్ట్ చేస్తా ఫోర్ హండ్రెడ్.
నా
త్రీ హండ్రెడ్వి
నేనేం మధ్యలో నేనేం పాపం చేసిన నాకు కూడా తెలుసు కదా.
నాకు నువ్వు సెలెక్ట్ చేస్తావా? వాయబ్బా, సరేలే చేద్దాం.
నాకు నువ్వే నీ ఇష్టం, ఏదైనా కొనుక్కోవచ్చు టూ హండ్రెడ్కి.
మ్మ్, నీ ఇష్టం. టూ హండ్రెడ్కి నీ ఇష్టం ఏమైనా కొనుక్కోవచ్చు అంట. నీకు డబ్బులు ఉన్నాయా? నీ దగ్గర డబ్బులు ఉన్నాయారా?
ఫైవ్ హండ్రెడ్
ఆహా,
థౌజండ్ ఉంది. అవసరమైనప్పుడు ఇస్తానులే.
ఫ్యాన్ అయిపో అమ్ములు, ఫ్యాన్ అయిపో. అడ్జస్ట్ ఫ్యాన్
అడ్జస్టర్ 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 అందరూ దాన్ని అడ్జస్టర్ అడ్జస్టర్ అంటారు, అడ్జస్టర్ ఫ్యాన్.
అడ్జస్టెడ్ బొడ్జస్టెడ్.
ఆ ఫ్యాను ఆ ఫ్యాన్ కొనుక్కొని బెడ్రూమ్లో పెట్టుకోవాలా, ఏసీ అన్నీ తీసి ఈడ పెట్టాలా. ఆ ఫ్యాన్ తీసుకుని బెడ్రూమ్లో పెట్టుకుని పండుకునేటప్పుడు అది వేసుకుని ఉంటా. ఏంది మనం నిజంగమ్మా.
ఏం చేస్తున్నావే నువ్వు?
అయితే థౌజండ్ ఉంది కదా, నీకు సిక్స్ హండ్రెడ్, అమ్మలకు ఫోర్ హండ్రెడ్. నిజంగా
థౌజండ్ ఎక్కడ ఉంది? ఎక్కడి నుంచి ఉందిరా? థౌజండ్ ఏం లేదు నా కాడ. ఫైవ్ హండ్రెడే. అక్క అక్కకు ఫైవ్ హండ్రెడ్ ఇచ్చినావు కదా.
ఆ,
అది నాదే, నాదే అక్కకి ఇచ్చిన.
నా నా యాభై రూపాయలు కూడా బొక్క పెట్టినాడు పంది ముఖము.
తీసుకో, నీకు ఫోర్ హండ్రెడ్, అమ్మకి సిక్స్ హండ్రెడ్.
ఏమి ఇద్దరికి తల తల ఫైవ్ హండ్రెడ్. నాకు తెలియదు, నాకు కూడా తెలియదు.
ఆహా నాకు తెలియదు. అయితే నీకు ఫోర్ హండ్రెడ్, నీకు ఫోర్ హండ్రెడ్, నాకు టూ హండ్రెడ్. నా నేను కొనుక్కోవద్దా నా బర్త్డే గిఫ్ట్కి? అయితే నాకు త్రీ హండ్రెడ్
అసలు అమ్మ ముందు డబ్బులు ఇస్తే కదా కొనుక్కోనికి.
ఇస్తుంది. నేను మాత్రం త్రీ హండ్రెడ్ తీసుకుంటా అమ్మా, మీ దగ్గర సెవెన్ హండ్రెడ్ ఉంటుంది అప్పుడు.
నా చిక్కి పోయింది.
నువ్వు త్రీ ఫిఫ్టీ, అమ్మ త్రీ, అమ్మలక్క త్రీ ఫిఫ్టీ. అమ్మా ఇది మాత్రం నాకు త్రీ హండ్రెడ్ కావాలమ్మా.
ఉమ్, ఏమ్మా
నీకు త్రీ ఫిఫ్టీ, నీకు త్రీ ఫిఫ్టీ, నాకు త్రీ హండ్రెడ్.
ఏంది మా ఇద్దరికి కలిపి త్రీ ఫిఫ్టీనా? ఏం కొనుక్కోవాలిరా త్రీ ఫిఫ్టీకి?
నీకు త్రీ ఫిఫ్టీ, అమ్మ అమ్మలకు three fifty, three fifty plus three fifty seven hundred, నాకు three hundred.
నాకు ఒక్కదా? ఉమ్, ఉమ్, ఉహు,
One hundred stationery బొమ్మలు, టూ హండ్రెడ్ తొడుక్కున్నాను.
ఉమ్, ఉమ్. టు- టు- ఏం తొడుక్కునేటివి?
ఏదో ఒకటి టూ హండ్రెడ్కి ఒక కోట్ వస్తుంది.
దాని బదులు నైట్ డ్రెస్సులు కొనుక్కోవచ్చు.
ఒక చొక్కా కొనుక్కుంటా స్టైల్. ఇది మాత్రం కన్ఫామ్, నాకు అదే కావాలా. ఒకసారి ఎప్పుడైనా అట్లా జరగాల.
మా స్టేషనరీ జీమాల్ ఉంటుందా?
లేదు, జీవీ మాల్లో
విశాల్ మార్ట్.
విశాల్ మార్ట్లో ఉంటుంది, మోర్లో ఉంటుంది.
స్టేషనరీ ఉంటుందా? బుక్కులు ఉంటాయా రాసుకునే ఇంటికి? ఆడ పెన్నులు ఉంటాయా?
ఉంటాయి. ఉంటాయి.
విశాల్ మార్ట్ పోదాం.
అవు మా పోదాం.
నాకు ఆ డబ్బులు లేవులే తల్లి, నేను ఆడికి రాను.
మా థౌజండ్ యాడ్ చేసినావు, యాడ్ చేసినావు.
అబ్బా, థౌజండ్కి ఇప్పుడు షాపింగ్ చేపిస్తారా ఏంది? సరే.
నువ్వు ఒక థౌజండ్ తెచ్చుకో. వద్దులే, నాన్న తంతాడు. ఆ రోజు చాకోపై కొనుక్కుని ఉంటే బాగుండేది. అదన్నా బాగా మెరిసేటోళ్ళం.
ఎందుకు మాట్లాడుతున్నా? గొంతు ఇంకా పోతాది. నీళ్ళు కింద పోసినారు కదా, మీకు ఇద్దరికి పడాల ఏట్లు. ఏం లే,
వాన పడుతుంది. మల్లక్క, మల్లక్క,
ఏం ఇప్పుడు ఏం నీకు ఎక్కడుంటే అక్కడ
అమ్లక్క ఇప్పుడు వచ్చింది.
నా చేతిలో మూడింది మీకు ఇద్దరికి చెప్తున్నా. అసలు హోంవర్క్ ఓరల్స్ అయిపోయినాయా లేదా ఇద్దరికి?
ఎగ్జామ్ ఉంది నాకు ముందు.
చిన్ను, నీవు హోంవర్క్ ఓరల్స్ అన్నీ అయిపోయినాయా నానా? చిన్ను, మరి ఏమి అతి చేసుకుంటా ఇద్దరు కొట్లాడుకుంటా? రాసుకోవచ్చు కదా, ఆకలి అవుతుందా?
ఆకలి అవుతుంది. రెండు హోంవర్క్లు అయిపోయినాయి. ఒక ఒక ఓరల్ కొంచెం వచ్చు,
ఇంకెన్ని హోంవర్క్స్ ఉన్నాయి?
ఒక హోంవర్క్ ఉంది.
ఓరల్స్
రెండు.
పొద్దున్న నుంచి ఏం చేసినావో బుక్కుల ముందర కూర్చొని.
చిన్న ఒక నిమిషం ఇట్లా, ఒక నిమిషం ఇట్లా, ఒక నిమిషం ఇట్లా. No. What you want? What has my eyes? I got my language. I not my language. This side English. This side English.
గాజున్న కాడ కొంచెం.
ఈడ కాలే.
ఆ టెడ్డి బేర్ తీయి, ఆ టెడ్డి బేర్ తీయి.
ఎవరిని చేస్తాము?
మిమ్మల్నే తీస్తున్నా, మీ అల్లరే చూపిస్తున్నా వీళ్ళకి. బయట వాన పడుతుందా చూడు, ఎక్కువ పడుతుందా తగ్గిందా? పడుతుంది. వాన తగ్గకుండా కంటిన్యూస్గా పడుతూనే ఉంది.
అవుతుంది ఆడ చూపి అయ్యింటుంది.
ఏం గోరెచ్చగా పెడతా, నీళ్ళు చల్లగా ఉన్నాయి, అవి కెటిల్లో పెడతా. వాకిలేయిపో, వాకిలేసే అమ్మడు.
అయ్యే మా చికెన్ అయ్యింటుందమ్మా.
ఒరే ఒక్క నిమిషం రా. ఏమిది దీనికి పని చేయట్లేదా? మామూలుగా దీనికి పెట్టినా పని చేస్తుంది కెటిలు. ఏది జరుగు.
ఆన్ అయిందా లేదా అని ఎట్లా కనుక్కోవాలా?
మామూలుగా అయితే దీనికి కూడా పని చేస్తుంది, దానికి కూడా పని చేస్తుంది.
లక్క.
రే వాళ్ళు భయపడతారా, ఒరే భయపడతారా వాళ్ళు.
ఇది ఎటు వచ్చింది చూద్దాం.
దీనికి పని ఎట్లుంది మా వాడి పర్ఫార్మెన్స్ కామెంట్ చేయండి.
ఏమైంది? ఏమైంది? ఏమైంది?
అంత ఓవరాక్షన్ చేయొద్దులే, వాళ్ళకి చికెన్ కూర చూపిస్తున్నా కానీ అంతేగాని అది ప్లేట్ మీద నీళ్ళు వేసి పెట్టింటి కదా కాలింది అంతేగాని.
ఏమైంది?
That's why I don't eat chicken, I will eat mushroom curry.
మా ఏంటికి మా మష్రూమ్ చేసినావు?
అంటే నేనేం తినాలా, నేను చికెన్ తినను కదా.
నువ్వు కొంచెమన్నా చేసిండొచ్చు కదా.
ఏం చేయాలరా?
అమ్ములక్క చికెన్ తినాలమ్మా, నాకు తెలుసుమా.
ఆ తింటదిలే.
బ్రిటిష్ వాళ్ళు ఎందుకు బలంగా ఉంటారు అనుకున్నావు?
వాళ్ళు బయలర్ కోడి తిన్నారు కాబట్టి బలంగా ఉన్నారు.
ఏంటిది?
బయలర్ కోడి తిన్నారు కాబట్టి బలంగా ఉన్నారు.
నువ్వు కూడా తిను బయలుదేరుకో. ఇటు వస్తావు, ఇద్దా, ఇద్దా, ఇటు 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 అంటావు, ఇట్ట కండలు ఇటు ఇటు వస్తాయి.
నేను బయలర్ కోడి తింటే చచ్చిపోతా.
నిన్న చూసినా కదా షార్ట్స్లో, అట్ట వస్తాయి నీకు.
ఎట్టొస్తాయి కండలు?
ఇట్లా ఇట్లా వస్తాయి.
మళ్ళీ దానికి కూడా అద్దాలు పెట్టుకోవాలనా? ఫేమస్ అయిపోతావురా మళ్ళీ యూట్యూబ్లో.
ఇట్లా పెట్టుకోవాలి చూడు. ఇట్లానే కదా పెట్టుకోవాల్సింది, ఇట్లానే కదా పెట్టుకోవాల్సింది.
నువ్వు ఒక రిబ్బన్ కట్టుకొని ఒక రిబ్బన్ వదిలేసి అదే తల్లి అయింది కానీ మష్రూమ్ అయ్యింది. చిన్ను ఏమి టేస్ట్ చూస్తావా? వద్దా? ఇద్దరు ఇద్దరికి దెబ్బలు పడతాయి చెప్తున్నా.
చూడమ్మా, ఇట్లా అంటే ఇట్లా కొట్టింది, ఇట్లా పోయిందమ్మా.
ఇంకా ఆపండి అతి చాలు. ఇంకా
కాదమ్మా, చూడు, కాలు ఒక కాలు ఇట్లా ప- నేను నిలబడినామా, ఒక కాలు వాడి కాలుతో పట్టుకొని కొట్టుకుంటా చూసినాడు.
ఏమమ్ములు ఏ ముక్క ఉడికిందో లేదో చూద్దురా చిన్ను.
ఏం చేయాలరా అని అడిగినా వాడు ఏమన్నా గుద్దుతాడు, వాడు కింద పడ్డాడు.
నువ్వు ఇట్లా వచ్చి ఇట్లా ఇదో ఇట్లా కొట్టి ఇట్లా కొట్టు అమ్మా.
వాడు కొట్టడానికి వస్తే వాడు ఊగుతాడు. ఏం చెప్పినా కింద పడ్డాడు.
ఇదిగో ఆపుతారా ఆపరా?
అరే చిన్న, ఈసారి నా కాడికి వస్తే కొడితే నిజంగానే గుళ్ళు పగులుతుంది.
మా నాకు కొట్టు.
నోరు మూసుకోండి. ఇదొకటి టేస్ట్ చూద్దురా దీన్ని. అక్కకి చూపి ఉప్పు కారం. అక్క ఉప్పు కారం
అమలక్క తినదు కదా, మష్రూమ్ కర్రీ తింటాను.
దాంట్లో ఉప్పు కారం సరిపోయిందో లేదో అక్క చెప్తాది, నువ్వు చెప్పలేవు. ముక్క ఉడికిందో లేదో ఒకటి చెప్పు నువ్వు చాలు.
కొంచెం తినే పట్టుకోలేవా? నువ్వు కొంచెం తినా. ఏందమ్మా?
అంతా కిందనే వేసినారు కదా.
అమ్లకను
ఇప్పుడే ఆ
ముక్క కాదు గుజ్జు టేస్ట్ చూడమని చెప్పిన.
చూసిన చూడు.
పైకి
ఇప్పుడే బండలు తుడిచినది గలీజ్ చేసి పెడుతున్నారు చూడండి ఇద్దరు.
That's our talent.
కొడితే టాలెంట్ గీలెంట్ అన్నీ బయటకు వస్తాయి.
చేతులు ఈ పిల్ల ఇతను ఎంత ఉంది, ఇతన మాట్లాడేది.
ఉప్పు కారం సరిపోయింది. అలా ముక్క ఉడికిందా చిన్నోడు? నువ్వేం దా అట్టపోయి దాక్కున్నావు? ఇక్కడ దాకా వీడియో చూసారంటే మీకు వీడియో నచ్చినట్టే. మరి వీడియోకి ఒక లైక్ వేసుకోండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పట్టు చికెన్ పట్టు
నేను తినను మా.
తినదంటే నీకేం కలర్ రైస్ పెట్టాలన్నా కలిపిద్దినా?
ఉంది. నేను అటు నుంచి అటు.
మీ నాన్న వచ్చినాక తింటా. కింద పోయొద్దండి అన్నం, నీట్గా తిను చిన్ను. ఏంది అది కింద చేతి? అదేంది చేయి దగ్గర పెట్టుకో ప్లేటు. వాన పడుతూనే ఉంది. మొత్తం అన్నం అంతా తిన్నావా ప్లేట్లోది ముక్కలు?
తిన్నా తిన్నా.
రాంగరా, నాన్న వస్తే అడుస్తాడు. ఏం చేస్తున్నావు నువ్వు?
నేను
దానిని క్యాచ్ పట్టుకోలేవులే. అదేమన్నా బాల్ ఆ క్యాచ్ పట్టడానికి?
వద్దు అని ఎట్లా తెలితే వచ్చిన
నిన్న నేను బండి సౌండ్ కనుక్కున్నా విని.
వీడు దాక్కుందాం అమ్మ
నేనేం దాక్కో, నువ్వే దాక్కో.
అను ఇంట్లో.
నేను ఊరికే నిలబడతాను ఇక్కడ. ఊరికే అట్లా పట్టుకొని ఉన్నాలే.
బావు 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 బావు.
నీకోసమే వెయిట్ చేస్తున్నాం, నువ్వేమో.
చిన్నవాడు ఎంత ముద్దుగున్నాడు. ఎవరికైనా ఎంత అందమైన మంచి భార్య దొరుకుతుందా చెప్పు? అన్నీ అర్థం చేసుకొని తాగుచ్చని చేసి భార్య. చెప్పు, నువ్వు చెప్పులే.
తిట్టిన తిట్టి అరిసింది అరిసింది అంటున్నాను.
మా వీడు డేస్ పోతాడు చూడు, మా మూతి పళ్ళు రాలుతాయి మా వీడికి నా చేతుల్లో.
లేదు బా, దీంట్లో ఐస్ క్రీమ్ ఉంటే బాగుంటుంది.
కేక్లోకి ఐస్ క్రీమా?
సాయంత్రం మీరు తెచ్చుకుందామా మనం? సాయంత్రం
నాకు జలుబు చేసింది.
సాయంత్రం తెచ్చుకుందాంలే.
పిత్తుతున్నావు అట్లా పెట్టావు.
నన్ను సాయంత్రం తొందర లేపు, మన ఇద్దరం తెచ్చుకుని తిందాం. ఎవరితో సంబంధం లేదు.
జలుబు లేచింది, ఏం తిన్నావు? జలుబు తగ్గిపోయినా తిన్నావు.
కొంచెం నాకు కంపెనీ, నేను తింటా. సర్లే, వాంత ఊతలే, నీ ఎంబడొచ్చు అయితే. ఆ? నన్ను లేపాలి నువ్వు సాయంత్రం.
అందరం కలిసి మోరు పోదాం పండి.
ఆ ఏం చేయనీకో మోరు మోరు అంటుంది ఈమె మోరులో.
ఏ విశాల్ మార్ట్
ఏంది విషయాలు మాట్రా?
చెప్పినాగా.
ఏ సాయంత్రం పోదాం, మనం చికెన్ పకోడా తెచ్చుకుందాం, తిందాం.
స్టేషనరీ.
ఇప్పుడు చికెన్ తిన్నారు కదా, మళ్ళేమి?
ఆడే ఆడ చికెన్ ఉంది, ఆడ ఏమి వేసినావు? ఏమి వేయలే.
ఏంది బా?
సరే బా, ఎన్ని వేసినావు ముక్కలు నాకు చెప్పు. చెప్పు.
ఫ్రెండ్స్, మా నాన్న కంటిన్యూస్గా పిత్తుతున్నాడు ఫ్రెండ్స్.
యో.
ఏంది విత్తుతున్నాము నువ్వు? నేను ఏడ విత్తినబ్బా? నేను యావిత్తలే.
పరువు తీస్తాను అమ్మలకంతే.
సారీ ఫ్రెండ్స్, మా నాన్న పిత్తలేదు.
నాన్నకు సారీ చెప్పాలా?
అంతేలే.
నాన్నకు సారీ చెప్పమంటే ఏంది?
సారీ నాన్న.
తినేది ఎట్టారు కాల కదా అమ్ములు.
సండే రోజు ఇలా సందడిగా గడిచిపోయిందండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. ఓకేనా? బాయ్, ఉంటా మరి.